దేవుడు ఇవ్వగలిగేటువంటి చిట్ట చివరి అవకాశం. మీలో కొంతమందికి ఇలాంటి అవకాశం మళ్ళీ రాదేమో. మీరు చచ్చిపోతారు నేను అట్లా. ఇలాంటి మూడ్ మళ్ళీ క్రియేట్ అవుదేమో, ఇలాంటి అట్మాస్ఫియర్ మళ్ళీ క్రియేట్ అవుదేమో. నీలో కలుగుతున్నటువంటి ఆ రగిలే పరిస్థితి మళ్ళీ నీకు కలగదేమో. కాబట్టి you have to think very seriously, చాలా సీరియస్గా. At the end I'm going to give an altar call. At the end నేను ముందే చెప్తున్నాను, ఎందుకో తెలుసా? ఒక ఎమోషనల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని నేను అనుకోవట్లా. But I know the purpose why I'm talking here. నేను ఏం మాట్లాడుతున్నాను, ఎందుకు మాట్లాడుతున్నాను నాకు తెలుసు. I know the end. Bible happiness కోసమా? కాదు, హోలీనెస్ కోసం. హోలీనెస్ కోసం, బైబిల్ గ్రేస్ కోసం, కృప కోసం. అంతేగాని it is not నువ్వు నువ్వు యేసు ప్రభు దగ్గర నీ జీవితం అంతా సుఖం ఉంటుందని బైబిల్ ఎక్కడ రాసుందా?